లేఖిని NEWSకి స్వాగతం. అర్ధగిరి వీరాంజనేయ స్వామి మహిమలు, హనుమాన్ జయంతి వైభవం. జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తి, శ్రద్ధ, నిస్వార్థ సేవతో నిండిన హనుమాన్ జయంతి సందర్భంగా కాణిపాకం సమీపంలో ఉన్న అరగొండ గ్రామంలోని శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయంలో విశిష్ట అలంకారాలతో స్వామివారిని దర్శ దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా చేరారు. రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన అనేక మంది భక్తులు ఆంజనేయమాల ధరించి మండల, అరమండల, తొమ్మిది రోజులు, ఐదు రోజులు ఇలా వివిధ రకాల దీక్షలు తీసుకుని శ్రద్ధగా ఇరుముడి సమర్పించేందుకు ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంలో స్వామివారి మహిమల గురించి భక్తులు తమ అనుభవాలను పంచుకుంటూ ఈ క్షేత్రంలో ఒక అద్వితీయమైన దైవశక్తి ఉంది అని చెప్పగా, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వేణుగోపాలాచారి గారు స్వామివారి దివ్య శక్తిని వివరించారు. ఆయన మాటలతో భక్తులు ఎంతో ఆనందంగా ఆనందించగా ఆధ్యాత్మిక పరవశంలో లీనమయ్యారు. ఆలయ ప్రాంగణం మొత్తం జై శ్రీరామ్, జై హనుమాన్ అనే నినాదాలతో మారిమోగిపోగా భక్తులు స్వామి భక్తిలో మునిగిపోతూ పరవశించిపోయారు. ఆనందోత్సాహాలు వెల్లువిరుస్తూ ప్రతి ముఖం మీద సంతోషం, భక్తి శ్రద్ధలు వెలిశాయి. శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దివ్య దర్శనం మహిమలు ఈ హనుమాన్ జయంతి వేళ భక్తుల హృదయాల్లో అమరమైన అనుభూతిగా నిలిచిపోయాయి. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే, పూర్వం హనుమంతుడు లక్ష్మణుడు మూర్ఛ వెళ్ళిన సమయంలో సంజీవరాయ పర్వతాన్ని తీసుకుని వస్తుండగా అందులో సగభాగము విరిగి ఇక్కడ పడిందని ప్రతీతి.
జయ రామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ ఆవన రామ పట్టాభిరామ.
రఘుకులోత్తముని రామచంద్రుని పురుషోత్తముని పావన చరిత్రుని స్వాగతమిమ్మని నీ కడ కొంత విశ్రాంతి తీసి ముదమున పలికే మైనాకునితో రామ కార్యమై ఏగుతుంటిని సాధించు వరకు ఆగనంటిని నేపో దేవుడు నాయన పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
త్రికూటాచల శిఖరముపైన దివ్యకర్మ నిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతిగాంచెను శ్రీ హనుమాన్ గురుదేవుడు నాయన పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
త్రికూటాచల శిఖరముపైన దివ్యకర్మ నిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతిగాంచెను శ్రీ హనుమాన్ గురుదేవుడు నాయన పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
త్రికూటాచల శిఖరముపైన దివ్యకర్మ నిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతిగాంచెను శ్రీ హనుమాన్ గురుదేవుడు నాయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి, నాది చిత్తూరు జిల్లా పలమనేరు పలమనేరు పలమనేరులో నుంచి నేను మాల వేసుకొని వస్తున్నాను. గత రెండు మూడు సంవత్సరాలుగా నేను మాల వేసుకుంటాను. ఆంజనేయ స్వామి నన్ను బాగా కరుణించినాడు.
మనకి నేనే కాదు, నా చుట్టుపక్కల అందరూ కూడా నేను ఆంజనేయ మాల వేయాలనేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పలమనేరులో మా స్వామి కూడా నేను చెప్పాను, నేను మాల వేసుకున్న వాళ్ళకి మాలధారణ, వస్త్రధారణ అన్నీ నేనే ఉచితంగా కల్పిస్తానని కూడా మా ఊర్లో చెప్పాను. ఇక్కడ కూడా చెప్తున్నాను. ప్రతి సంవత్సరం నేను అర్ధగిరి, చిత్తూరు జిల్లా అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడికి ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. అన్నదానాలు అంతా మేము చేస్తూ ఉంటాము. చాలా బాగా దేవుడు మమ్మల్ని బాగా పైకి తీసుకొస్తున్నారు. మేమే కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళు చాలా ఎక్కడెక్కడ నుంచినో కూడా వచ్చారు. వీళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చారు, పూతలపట్టు నుంచి వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు. వీళ్ళందరూ మన మన అర్ధగిరి ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా వాళ్ళు అందరూ, తిరుపతి జిల్లా వాసులు, నెల్లూరు వాసులు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి స్వామిని దర్శించుకొని సుఖ సౌకర్యాలు అన్నీ కల్పించాలని స్వామి స్వామికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తిరుపతి జిల్లా.
అందరూ ఇక్కడున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకొని స్వామి కటాక్షాలన్నీ స్వామి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై.
శ్రీరామదూతం శిరసా నమామి. పూర్వమైనటువంటి అర్ధగిరి ఆలయం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతో వృద్ధి చెందుతుంది. ఈ పేరు ప్రఖ్యాతమైన పరిసర ప్రాంతాలైనటువంటి ఎన్నలలేనటువంటి ప్రాంతాలు మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రాలు కావచ్చు, వేరే ఇది కావచ్చు, వీళ్ళందరూ స్వామి దర్శనానికి వస్తున్నారు. దానిలో భాగంగానే సంవత్సరంలో జరిగేటువంటి ఈ ఉత్సవాలు, హనుమతి జయంతి ఉత్సవాలు, ఈ ఉత్సవాలకు వీళ్ళు వాళ్ళు యథాశక్త్యానుసారంగా మూడు రోజులు, ఐదు రోజులు, పద్దెనిమిది రోజులు, ఇరవై అర్ధమండలము మండలము పూర్తి చేసుకుని మాలాధారణ చేసి స్వామివారి దగ్గరికి వచ్చి ఈ ప్రదక్షిణ పూర్వకంగా అందరూ ఊరేగింపుగా వచ్చి స్వామి సన్నిధిలో మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ దీనికి నియమం ఏమిరాదంటే ప్రాతకాలంలో స్వామి యొక్క మాలాధారణ చేసి రెండు మాలలు వేసుకోవాలి. ముఖ్యంగా ఒకటి వచ్చేసి తులసిమాల ఖచ్చితంగా ఉండాలి. రెండోది స్ఫటిక, లేదంటే పగడము, లేదంటే రుద్రాక్ష, రెండవ మాల ఏదైనా ఉండొచ్చు. స్నానం చేసిన తర్వాత ఉతికి ఆరేసినటువంటి అదే రకమైన కేసరి వస్త్రాలు ధరించి తర్వాత ఊర్ధ్వపుండ్రధారణ అయిన తర్వాత యథాశక్త్యానుసారంగా నామజపం చేయాలి. స్తోత్రం తెలిసింటే స్తోత్రం చెప్పచ్చు, శ్లోకం చెప్పచ్చు, లేదంటే నామజపం చేసినా కూడా భగవంతుడు అనుగ్రహిస్తారు. ఓం రామ్ హనుమతే నమః. ఈ రెండు మంత్రం. ఓం రామ్ అంటే రాముడు బీజాక్షరం, మనకంటే కూడా రాముడు వేసిన అక్షరం కాబట్టి ఓం రామ్ హనుమతే నమః అది చెప్పేసి యథాప్రకారంగా సంసార జీవితం అంటే కష్టార్జితం చేసి తిరిగి సాయంకాలం తర్వాత ఇదే స్నానం చేస్తే ప్రథమ చేసి ఇంకా మీ సంకల్పం ప్రకారం ఎన్ని రోజులైతే దీక్ష అనుకున్నారో అన్ని రోజులు దీక్ష అయిన తర్వాత ఇదే ప్రకారంగా మీరు దేవాలయానికి వచ్చేసి స్వామి సన్నిధిలో ఇరుముడి చెల్లించుకుని మాల విసర్జన చేసి దర్శనం చేసి ఈ విధంగానే మమ్మల్ని ఉద్ధరించు నాయన మహానుభావ అని ఆ ఆంజనేయ స్వామిని కోరుతూ ఈ భక్తాదులందరూ కూడా ఎక్కడెక్కడో ప్రాంతం నుంచి కూడా వచ్చారు. పాదాభివందనాలు వచ్చారు. అతని ప్రేరణ చాలా బాగుంది. ఏమనంటే ఎవరైనా వేసేవాళ్ళంటే మా ప్రాంతంలో నేను వాళ్ళందరికీ కూడా వస్త్రమాలాదులు అవన్నీ కూడా నేను సమకూర్చాను చెప్తున్నాడు. సాధారణమైన వ్యక్తి భగవద్భక్తి మీద ఇంత కైంకర్యానికి ఉపాసిస్తున్నా అంటే అతనికి ఎప్పుడు కూడా ఆ మహానుభావుడు సహాయ సహకారాలు అందించి రోగా నిరుపప్రవాయ సుఖం అనే ఆశీర్వాదం చెప్తున్నాను. ఈ అవకాశాన్ని పది మందికి తెలియజేయడానికి ఇచ్చినటువంటి ఏ వన్ టీవీ ఛానల్ వారి యాజమాన్యానికి, సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ జై హనుమాన్. రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో. పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహే మహేషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై హనుమాన్, జై హనుమాన్, జై బోలో వీరాంజనేయ స్వామి కి జై, బోలో వీరాంజనేయ స్వామి కి జై, బోలో రామదూత స్వామి కి.